Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన వీరఘట్టంలో నూతన దేవాలయ ప్రతిష్ట మహోత్సవం చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. అందరికీ తెలిసిందే కదా. అదేనండి ayyappa swamy దేవాలయం, స్థానిక శబరిమల హరిహరాత్మక నిలయం 2025 నవంబర్ 13, 14, 15వ తేదీలో పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలంలో కరెంట్ సబ్స్టేషన్ ఎదురుగా బలిపీఠ అష్టాదశ సోపానం అంటే 18 మెట్లతో నిర్మించబడింది. 15వ తేదీన హరిహర సుతుడు ayyappa swamy విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామియే శరణమయ్యప్ప అన్న నామ సంకీర్తనతో భక్తులు గట్టిగా మారుమ్రోగించి పూజా కార్యక్రమం నిర్వహించారు. పూజలు శ్రీ SVLN శర్మయాజ గారు, వేద పండితులు వేద ఉచ్చారణతో ayyappa swamy విగ్రహ ప్రతిష్ట ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా చూసి ayyappa swamy కృపకు పాత్రలవ్వండి.
బాబు ఒకసారి అనేటటువంటి ఆడవారు వేయాలి. ఆ రెండు చేతులు పైకెత్తి ఇక్కడ మీరు జయము జయము మా ప్రభు. చాలా కాలం తర్వాత మనిద్దరు
ఆశిషస్యాం రోధాయామస్వకర్మణస్యాం దేవో.
భార్య భర్త పేషలు కొరకు చూపించండి. భార్య చూపించండి.
వాతాయ గంధర్వాయ నమః.
భార్య
హరిహరసుతుడు ayyappa swamy విగ్రహ ప్రతిష్ట చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా ఉందండి. పార్ట్ 2 వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్వామి శరణం అయ్యప్ప.